Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పాపం వైసీపీ నేతలు ఓడిపోయిన తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడాలి, ఏం చేయాలని తెలియట్లేదేమో. ఓటమి మీద ఇప్పటికీ ఇంకా కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకుతూనే ఉన్నారు. అంటే రంధ్రాన్వేషణ ఇంకా చేస్తూనే ఉన్నారు. ఈవీఎంగా ఈవీఎంలు మ్యానిపులేట్ చేసేసారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూనే వస్తున్నారు ఇప్పటివరకు కూడా. అది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సరికొత్తగా వచ్చి మళ్ళీ కొత్తగా అంటే ఈవీఎంల మీద మాట్లాడుతూ ఉంటే ట్రోల్ అవుతున్నాము, కొత్తగా ఏం మాట్లాడాలంటే వాలంటీర్ల వల్లే ఓడిపోయాము, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినా కూడా వినలేదు అని చెప్పి మాజీ ఎమ్మెల్యే నర్సరావుపేట గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి ఇప్పుడు? ఆఖరికి వాలంటీర్లను బలిపశువుని చేస్తున్నారు. మీ మా ఓటమి కారణం మీరే అని. కరెక్టే, ఒక రకంగా చెప్పాలంటే అది కూడా కరెక్టే. వాలంటీర్లు కూడా ఒక కారణమే. అయితే వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఈ పాపం అంతా ఎవరిది వస్తుంది? కేవలం వాలంటీర్లకే వస్తుందా? లేదు, జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. మరి వెళ్ళి వాళ్ళ వల్ల ఓడిపోతున్నాం మనం అనేది గోపిరెడ్డి జగన్మోహన్ రెడ్డితో చెప్తే జగన్మోహన్ రెడ్డి బాధపడ్డా? ఈ వాలంటీర్లు నా మానసపుత్రిక నేను తీసుకొచ్చాను, ప్రతి యాభై ఏళ్ళకి ఒకటి పెట్టి పథకాలు ఎలా వెళ్తున్నాయో ఏంటో చెప్పి నయానో భయానో వాళ్ళతోటి ఓట్లు వేయించుకుని సిద్ధం అని సభలు పెట్టించిన తర్వాత why not one seventy five అన్న స్లోగన్కే కదా నేను నా సైన్యం మొత్తాన్ని వాడుకున్నది, నా పిచ్చి ప్రచారం కోసమే కదా వీళ్ళందరినీ కూడా నేను రిక్రూట్ చేసుకున్నది, రెండు లక్షల నలభై వేల మందికి పైగా వాలంటీర్లని రిక్రూట్ చేసుకున్నది అని చెప్పి ఆయన గోపిరెడ్డికి ఏం చెప్పకుండా ఉన్నాడేమో మరి పాపం. సో మొత్తానికి వాలంటీర్ల వల్ల కూడా ఓడిపోయారు. ఎందుకంటే ఈయనేమో బటన్ నొక్కుతానంటాడు, వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి మేము పెన్షన్లు పంపిణీ చేస్తాం, ఇంకోటి ఇస్తాం, ఇదే అని చెప్పి వాళ్ళు ఉంటారు. మిగతా కార్యక్రమాల్లో ఎలా ఉన్నారు ఏంటనేది మనకైతే పూర్తిగా తెలియదు. బట్ మొత్తానికి ఏంటంటే ఒక రకంగా చెప్పాలి అంటే తలాపాపం తిలాపాపం తలా పిడికడు అని అందరికీ వాటా ఉంది. అది కేవలం వాలంటీర్లకే కాదు, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు, మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి కూడా తన ఓటమిలో భాగం ఉంది. వాళ్ళు చేసిన పని వల్లే వాళ్ళు ఓడిపోయారు తప్ప ఇంకోటి ఏమీ లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు. వాళ్ళు చేసినటువంటి పనులకే ఈ వాలంటీర్లను పెట్టుకుని ఏమేం చేశారు రాజకీయాలు అనేది అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ కనీసం కనీసం వాలంటీర్ వ్యవస్థను మనం ఎందుకు తీసుకొచ్చాం, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళకి మనం ఏమి ఇచ్చాము అనేటువంటిది కూడా ఆలోచించకుండా ఇటువంటి మాటలు మాట్లాడడం అంటేనే నిజంగా చిరాకు వస్తుంది. ఐదు వేల రూపాయల జీతానికి గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కూడా కొంతమంది ఈ వాలంటీర్ జాబ్ చేయడానికి సిద్ధపడిపోయారు. డబ్బులు లేక, లేదంటే ఉద్యోగాలు రాక, ప్రైవేట్లో చేయలేక, ఇలా చాలా రకాల కారణాలు ఉన్నాయి. సో వాలంటీర్ ఉద్యోగం చేసుకుంటూ వెళ్ళారు. ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అసలు వాలంటీర్లు వద్దనే అనుకున్నారు. అదొక పాయింట్. అయితే ఇక మరి ఈ ఈ వాలంటీర్లని అసలు మోసం చేసింది, ఈ ఓటమికి కారణం వాలంటీర్లు అంటున్న వాళ్ళు అసలు వాలంటీర్లను పూర్తిగా మోసం చేశారు. వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేస్తా ఉన్నారు, చేయలేదు. ఎప్పుడు ఇస్తా అన్నది కూడా చెప్పలేదు. అట్ the same time ఇదే ఇదే వాలంటీర్లను ఉపయోగించుకుని ఏ ఏ పనులు చేయించారు, ఎలా చేయించారు అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు వాళ్ళ వాళ్ళే ఓడిపోయాం, వాళ్ళ వల్లే ఓడిపోయాం అని చెప్పి ఈ చిలక పలుకులన్నీ దేనికి మరి మాట్లాడుతూ ఉండడం? వాళ్ళ వల్ల మాత్రమే ఓడిపోతే జగన్మోహన్ రెడ్డికి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది ప్రజలు ఓట్లు ఎలా వేస్తారు? ఎలా వేస్తారు? అనేక రాజకీయ పార్టీలు, వాళ్ళ అభిమానులు, వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ ఉన్నప్పుడు అయినా సరే కూటమికి అంత పెద్ద భారీ మ్యాండేట్ వచ్చినా సరే అరవై శాతం దగ్గర దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అయినప్పటికీ ఈ వాలంటీర్లని కూటమి ప్రభుత్వం పక్కన పెట్టింది, మీ వాళ్ళేగా చేసిందని. అలాగే ఇంకా ఇప్పటికి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయలేదు, జస్ట్ ఇంకా థింకింగ్, అంతకుమించి ఏం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మరి? రెన్యూ చేస్తుంటే రెన్యువల్ చేస్తుంటే వైసీపీలో పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని కొనసాగిస్తూనే వస్తున్నారే, కొనసాగిస్తున్నారు కదా. ఈ మధ్యాహ్న భోజన పథకం వీటన్నిటి మీద కూడా స్కూళ్ళను వెళ్ళి పరిశీలిస్తూ అక్కడ ఏం జరుగుతుంది చేస్తున్నటువంటి విజయప్రతాప్ రెడ్డి సమ్మాన్ ఉన్నారు, ఆయన ఆయన్ని కంటిన్యూ చేస్తున్నారు కదా. మరి ఆయన్ని నియమించిన జగన్మోహన్ రెడ్డి కదా. మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు వాలంటీర్ల వల్లే ఓడిపోయాము ఇది అని ఎందుకు అనుకుంటారు? వైసీపీ వాళ్ళకి అంతే, అంతకు మించి ఏమీ లేదు. వాలంటీర్లుగా చేసిన వాళ్ళకి మనం ఇచ్చిందంతా ముష్టి ఐదు వేలు నెలకి ఇచ్చాము, ఆ నెల తప్పితే ఇంకేం వాళ్ళకి లేదు, బయటికి వెళ్ళి చదువుకోవడానికి కానీ బయటికి వెళ్ళి ఇంకోటి చేసుకోవడానికి కానీ లేదు. ఈ ఐదు వేలతోటే మొత్తం కానీ చేయాలంటే ఎలివేషన్లు, దాని మీద సెంటిమెంటల్ డైలాగులు కొట్టించడాలు ఇవన్నీ చేశారు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు సరికొత్తగా వచ్చి అసలు మొత్తం చేసిందంతా జగన్మోహన్ రెడ్డి అయితే మరి వాలంటీర్లను ఎందుకు అనడం? ఎవరి స్వయంకృతం వాళ్ళది కదా ఓడిపోయినటువంటి దానికి, కూటమి ప్రభంజనానికి తట్టుకోలేకపోయింది కదా మొత్తం అంతా కూడా వైసీపీ. కేవలం పదకొండు మంది మాత్రమే మిగిలారు అది కూడా. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ వాలంటీర్ల వల్లే ఓడిపోయాము అని చెప్పి వీళ్ళు ఏదైతే చెప్తున్నారో, లేదు జగన్మోహన్ రెడ్డి వల్ల మాత్రమే ఓడిపోయాము అని చెప్పి వాళ్ళు కూడా అంటున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.